Anchor Lasya తల్లి కాబోతోంది. ఈ విషయాన్ని ఆమె స్వయంగా తెలిపింది. శుక్రవారం లాస్య దంపతులు సెకండ్ వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకున్నారు. ఈ సందర్భంగా తాను తల్లి కాబోతున్న విషయాన్ని తెలిపింది. ఓ ఫోటోని పోస్ట్ చేసి లాస్య సర్ప్రైజ్ అంటూ క్యాప్షన్ పెట్టింది. ఈ ఫోటోని చూడగానే విషయం అర్థమైంది. ఆ తర్వాత కాసేపటికి ఆమె తను ప్రెగ్నెంట్గా ఉన్న ఫోటోలను షేర్ చేసింది. మంజునాథ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లాడింది లాస్య. 2 ఏళ్ల క్రితమే వీరి వివాహం జరిగింది. తన భర్త తనను ఎంతగానో అర్థం చేసుకుంటాడని వరల్డ్లో బెస్ట్ హస్బెండ్ అంటూ ఎన్నోసార్లు చెప్పింది లాస్య. యాంకర్ రవికి లాస్యకి మధ్య ఉన్న వివాదాలు మనందరికీ బాగా తెలుసు. అయినా లాస్య ప్రెగ్నెంట్ అని తెలియగానే anchor Ravi congratulations Lasya, you both couple are made for each other అని తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్గా మారింది. వీరి జంట ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.